హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల నుంచి రిలీజ్ అవుతాయని చెప్పేసి అని నేను ఇంతకుముందు చాలా వీడియోలు అయితే చెప్పాను కదండి. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈసారి తొందరగానే రిలీజ్ అయిపోతాయి మనకు ఫస్ట్ తారీఖు లోపల. ఒకవేళ బాగా లేట్ అయితే రెండు మూడు తారీఖుల లోపల మాత్రమే, అంతవరకు మాత్రమే రిలీజ్ అయిపోతాయని చెప్పేసి అని చెప్పాను కదండి. ఇంకా చాలా జిల్లాలకైతే నిన్ననే రిలీజ్ చేసేసారు. చాలామంది మనకి మెసేజ్లు కూడా పెడుతున్నారు. మనకి ఏ జిల్లాకు పడ్డాయి అనేది కూడా చాలామంది మెసేజ్ అయితే చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా, వాళ్ళందరూ మెసేజ్ చేసినందుకు కూడా వాళ్ళందరికీ చాలా thanks అండి. నిన్న కొన్ని జిల్లాలకు రిలీజ్ చేశారు కదండి. అంటే ఈ జిల్లాలో రిలీజ్ చేసిన అందరికీ ఒకేసారి పడవండి. కొంతమందికి పడతాయి, కొంతమందికి మళ్ళీ నెక్స్ట్ డే పడతాయి కదండి. అలాగా నిన్న రిలీజ్ చేసిన వాళ్ళకి కొన్ని, నిన్న ఒక జిల్లాలో రిలీజ్ చేస్తే అందరికీ పడవు కదండి. అలాగా ఆ జిల్లా వాళ్ళకి మరికొంతమందికి మళ్ళీ ఈ రోజు పడతాయండి. అలాగే ఇంకా కొన్ని జిల్లాలకు కూడా ఈరోజు రిలీజ్ చేస్తారు. ఇంకా చాలా జిల్లాలకైతే రిలీజ్ చేయాల్సి ఉందండి. ఇంకా చాలా జిల్లాలకు రిలీజ్ చేయలేదు. ఈరోజు మరికొన్ని జిల్లాలకైతే రిలీజ్ చేస్తారు. పది గంటల నుంచి అయితే మనకైతే పేమెంట్లు అయితే పడతాయి. మీరందరూ కూడా అకౌంట్లో చెక్ చేసుకోండి. ఆసరా పెన్షన్స్ పాతవేనండి, కొత్తవైతే కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, కొత్తవా పాతవా అని చాలామంది మళ్ళీ డౌట్స్ అయితే అడుగుతున్నారు. కానీ ఒకటే చెప్తున్నానండి, మనకి పెన్షన్స్ అన్నీ కూడా ఇప్పుడు పడేవి పాతవి, కొత్తవైతే కాదండి. ఇంకా చాలామందికి అయితే పడలేదు కాబట్టి మాకు ఇంకా పడలేదు అంటున్నారు. అంటే ఈ జిల్లాలో రిలీజ్ చేశారనుకున్న జిల్లా వాళ్ళకి, ఆ జిల్లా వాళ్ళు మెసేజ్ పెడుతున్నారు మనకి, మరి మాకు పడలేదు, మేము అదే జిల్లా అని చెప్పేసి అని చాలామంది మెసేజ్లు అయితే చేస్తున్నారు. రిలీజ్ చేసిన తర్వాత తప్పకుండా పడతాయండి. కాకపోతే ఆ రోజు పడకపోయినా తెల్లారికైనా పడిపోతాయి, ఆ నైట్కన్నా పడిపోతాయండి. ఆసరా పెన్షన్స్ గురించి నేను చెప్పాను కదండి, ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులు కంపల్సరీ రిలీజ్ అవుతాయి అంటండి. మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందని చాలా వీడియోలో నేను దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు వీడియోల దాకా చెప్పానండి. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం తప్పకుండా పెన్షన్స్ అయితే రిలీజ్ అయిపోయినాయి. సో ఇదండి ఈరోజు వీడియో. తప్పకుండా ఈరోజు మరికొన్ని జిల్లాలకు అయితే రిలీజ్ కాబోతున్నాయి. మీ అకౌంట్లో చెక్ చేసుకోండి. ఒకవేళ మెసేజ్లు అందరికీ రాకపోవచ్చు, రావు కూడా, కొంతమందికి లేటుగా వస్తాయి. మీ మీ అకౌంట్లో అయితే ఒకసారి అయితే చెక్ చేసుకుంటుండండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఆసరా పెన్షన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడుతుందండి. షేర్ చేయండి, లైక్ చేయండి.